హలో ఎవ్రీవన్, నేను మీ Rajeshwari. Welcome to Raji Homely Kitchen. ఈరోజు వీడియోలో కమ్మగా తిన్న కొద్దీ తినాలనిపిస్తూ ఎంతో టేస్టీగా ఉండే రొయ్యల మసాలా కూరని చూపించబోతున్నానండి. ఈ royyala kura అన్నంలోకి కానీ, చపాతీలోకి కానీ, పుల్కాలోకి కానీ చాలా అంటే చాలా బాగుంటుందండి. సింపుల్ వేలో ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపించబోతున్నాను. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. ఫస్ట్ అయితే ఇక్కడ నేను అర కేజీ రొయ్యల్ని తీసుకొని తొక్కు తీసేసి ఈ రొయ్యల్ని 2-3 సార్లు శుభ్రంగా క్లీన్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. నెక్స్ట్ ఈ రొయ్యల్లోకి పావు టేబుల్ స్పూన్ దాకా కారం, పావు టేబుల్ స్పూన్ దాకా ఉప్పు, చిటికెడంత పసుపు వేసుకొని ఇవన్నీ కూడా రొయ్యలకి పట్టేటట్లు బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న రొయ్యల్ని ఒక 10 నిమిషాల వరకు మ్యారినేట్ చేసుకోవాలండి. నెక్స్ట్ ఇప్పుడు మనం కూర తయారు చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని మీకు రుచికి సరిపడా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత అర టేబుల్ స్పూన్ దాకా జీలకర్ర, అర టేబుల్ స్పూన్ దాకా తాలింపు గింజలు వేసుకొని చిటపటమన్న తర్వాత మీడియం సైజుగా ఉండి ఒక 2 ఉల్లిపాయల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఒక 3-4 వరకు పచ్చిమిర్చి ముక్కల్ని వేసుకోండి. ఆ తర్వాత కొద్దిగా కరివేపాకును కూడా వేసుకొని ఈ ఉల్లిపాయ ముక్కలన్నీ కూడా లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఉల్లిపాయ ముక్కలు ఎర్రగా వేగేంత వరకు వేపుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులోకి 2 టమాటాలని మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసి ఆ పేస్ట్ని వేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి 1 టేబుల్ స్పూన్ దాకా ఫ్రెష్గా రుబ్బుకున్నటువంటి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఆ తర్వాత 1 టేబుల్ స్పూన్ దాకా కారం వేస్తున్నానండి. ఆల్రెడీ మనం రొయ్యలు మ్యారినేట్ చేసుకునేటప్పుడు ఉప్పు, కారం, పసుపు వేసుకున్నాం కాబట్టి చూసి వేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి 1 టేబుల్ స్పూన్ దాకా ధనియాల పొడి, పావు టేబుల్ స్పూన్ దాకా పసుపు వేసుకొని ఇవన్నీ కూడా పచ్చివాసన పోయే వరకు 2-3 నిమిషాలు మీడియం ఫ్లేమ్ మీద వేపుకోవాలండి. ఒక 2-3 నిమిషాలు వేపుకున్నట్లయితే పచ్చివాసన పోయి ఆయిల్ అనేది ఇలా పైకి సపరేట్ అవుతుందండి. ఇలా అవుతున్నప్పుడు మనం మ్యారినేట్ చేసుకున్నటువంటి రొయ్యల్ని వేసుకోండి. రొయ్యలు వేసుకున్న తర్వాత ఈ గ్రేవీ మొత్తం కూడా రొయ్యలకి పట్టేటట్లు బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత ఈ రొయ్యల్ని కూడా ఒక నిమిషం వరకు లో ఫ్లేమ్ మీద వేపుకోవాలండి. ఇలా వేపుకుంటే మనకి రొయ్యల్లో నుంచి వాటర్ అనేది ఇలా బయటికి సపరేట్ అవుతుందండి. ఇలా అవుతున్నప్పుడు ఈ రొయ్యల్ని మరొకసారి కలుపుకొని ఇందులోకి నేనైతే 100 ml water వేస్తున్నానండి. మీకు గ్రేవీ అనేది కొద్దిగా ఎక్కువ కావాలనుకుంటే ఇంకొద్దిగా వాటర్ వేసుకొని మరొకసారి బాగా కలుపుకోండి.
ఇలా కలుపుకున్న తర్వాత నెక్స్ట్ ఇప్పుడు ఈ కర్రీ పైన మూత పెట్టి మీడియం ఫ్లేమ్ మీద 2-3 నిమిషాల వరకు ఉడికించుకోవాలండి. 2-3 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే మనకి కర్రీ అనేది చక్కగా ఉడుకుతుందండి. ఇలా ఆయిల్ కూడా పైకి సపరేట్ అవుతుందన్నమాట. ఇప్పుడు సన్నగా కట్ చేసిన కొత్తిమీర తరుగు, పుదీనా తరుగు వేసుకొని ఫైనల్గా పావు టేబుల్ స్పూన్ దాకా గరం మసాలా వేసుకొని కలుపుకున్నట్లయితే ఎంతో టేస్టీగా ఉండే royyala kura తయారైందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ కర్రీని వేడివేడి అన్నంలోకి కానీ, చపాతీలోకి కానీ, పుల్కాలోకి కానీ వేసుకొని తింటే అబ్బా రుచి అనేది అద్భుతంగా ఉంటుందండి. తప్పకుండా మీరు కూడా నేను చేసిన ప్రాసెస్లో ఒకసారి ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో నాతో షేర్ చేసుకోండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ వెరైటీ రెసిపీస్ కోసం మన రాజీస్ హోమ్లీ కిచెన్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Thank you for watching.